హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో జొన్న రొట్టె ఆలూ కుర్మాని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా జొన్న రొట్టెలని ప్రిపేర్ చేశారంటే చల్లారినా కూడా సాఫ్ట్గా ఉంటాయండి. ఆలూ కుర్మాని ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి గ్రేవీతోటి చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ముందుగా జొన్న రొట్టెలని తయారు చేయడం చూద్దాము. గిన్నెలోకి ఒక గ్లాసు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. ఈలోగా ఒక కంచంలోకి జల్లెడి పెట్టుకుని ఒక గ్లాసు జొన్నపిండిని జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించుకున్నట్లయితే పైన ఉండే మురవంతా వచ్చేస్తుంది, అడుగున మెత్తటి పిండి కిందకు దిగుతుంది. ఈ విధంగా చేశారంటే జొన్న రొట్టెలు సాఫ్ట్గా కుదురుతాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం మరిగించుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్ తోటి కలుపుకోవాలండి. ఒక గ్లాస్ పిండికి మరిగించుకున్న ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. పిండి ఎక్కువ పడుతుందే కానీ వాటర్ ఎక్కువ పట్టదండి. ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చేతికి తడి చేయి రాసుకుంటూ పిండిని మెత్తగా ఒత్తుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈలోగా ఆలూ కుర్మాని ప్రిపేర్ చేయడం చూద్దాము. పిండి పొడి ఆరిపోకుండా పైన ఏదైనా బౌల్ తోటి కవర్ చేసుకుంటే పిండి పొడి ఆరిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఆలూ కుర్మాని ప్రిపేర్ చేయడానికి గ్రేవీ కోసం 2 స్పూన్ల పుచ్చగింజలు, 2 స్పూన్ల జీడిపప్పు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చీలను వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. వీటిని అన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఎండుమిర్చిని వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే కలర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి అల్లం తరుగు, 2 మీడియం సైజు పండిన టమాటాలను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా గ్రేవీని ఎటువంటి పలుకులు లేకుండా మిక్సీ చేసుకుంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. నానబెట్టుకుంటే చాలా ఫైన్గా గ్రైండ్ అవుతాయి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఉడికించుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా చల్లారిన తర్వాత పైన ఉండే పీల్ తీసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూరని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఇంగువ, పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే కారము పసుపు వేయడం వలన కలర్ బాగా అంటుతుందండి కూరకి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని తగినంత వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు గ్రేవీని కలుపుతూ బాగా ఉడికించుకోవాలండి.
మీరు కావాలనుకుంటే ఉల్లిపాయ, వెల్లుల్లిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బాగా కలిసేలాగా కలుపుకుని తగినంత వాటర్ కూడా వేసుకుని దగ్గరగా ఉడికిన తర్వాత కొత్తిమీర తరుగు, కసూరి మేతి, పచ్చిమిర్చి, గరం మసాలా వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లితో చేసిన ఆలూ కుర్మా కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐకార్డ్స్లో కానీ ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కూర తయారైంది. ఇప్పుడు పిండిని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుని చాపింగ్ బోర్డు మీద కానీ లేదంటే అప్పడాల బల్ల మీద కానీ పొడిపిండి జల్లుకుంటూ మనకి నచ్చిన సైజులో చపాతీలను ఒత్తుకోవాలి. జొన్నపిండి కదండి, కొంచెం స్లోగానే ఒత్తుకోవాలి, క్రాక్స్ వస్తూ ఉంటాయి. అలవాటైన వాళ్ళు నార్మల్ చపాతీలాగే రౌండ్గా చేయగలుగుతారండి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అంత పర్ఫెక్ట్గా సర్కిల్ అయితే రాదండి. ఈ విధంగా పొడి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత పొగలు వస్తుండగా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న జొన్న చపాతీలను వేసుకోవాలి. కొంచెం చేతికి తడి చేయి రాసుకుంటూ లేదంటే మెత్తటి తడి క్లాత్ తోటైనా చపాతీ మీద రుద్దినట్లయితే పొడిపిండి ఏమైనా ఉంటే వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో, చల్లారినా కూడా సాఫ్ట్గా ఉంటాయండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ చపాతీలు 2-3 రోజులు నిల్వ ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చల్లారినా కూడా సాఫ్ట్గా ఉంటాయండి. ఎంతో సింపుల్గా జొన్న రొట్టెలు అందులోకి కాంబినేషన్గా ఆలూ కుర్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.